అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి all notification bell icon click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళే ముందు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది రెగ్యులర్గా మీకు మన వాట్సాప్ అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్ల ద్వారా షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను లింక్స్ అనేటువంటివి, అక్కడ నుంచి జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ కనుక చూసుకుంటే టెట్ డిఎస్సికి సంబంధించి చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటి మనం లాంచ్ చేసుకోవడం అయితే జరిగింది. టెట్కు సంబంధించి యాభై రోజుల క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేటువంటి లాంచ్ చేసుకోవడం అయితే జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటి రావడం జరుగుతున్నది. ఇంతకుముందు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా మంచి స్కోర్లు అనేటువంటి సాధించడం అయితే జరిగింది. కేవలం ఎస్సీఈఆర్టీ అకాడమీ పుస్తకాలు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్ని కూడా అనాలిసిస్ చేసినటువంటి అనుభవం అనేటువంటి మనకు ఉన్నది కాబట్టి వాటి ఆధారంగా శాస్త్రీయంగా మీరు చదవగలిగేటువంటి అంశాలను అయితే ఇక్కడ షెడ్యూల్ రూపంలో ఇవ్వడం అయితే జరిగింది. క్లియర్గా మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా మీరు అక్కడ క్లియర్గా చెక్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. శ్రీ సాయి ట్యూటోరియల్ అనేటువంటి యాప్ మీరు డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్గా ప్లే స్టోర్లో ఉంటుంది. ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కూడా లింక్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంచుతాను. అది ఓపెన్ చేసిన వాళ్ళ తర్వాత కొత్త వాళ్ళైతే రిజిస్టర్ పైన క్లిక్ చేసుకొని మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేసి అక్కడ రిజిస్టర్ అయిన తర్వాత మీరు ఓపెన్ చేసిన తర్వాత ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత లేదంటే కింద పాపులర్ కోర్స్ అనేటువంటిది కూడా అందుబాటులో ఉంచడం అయితే జరిగింది ప్రత్యేకంగా మీకు. దానిపైన క్లిక్ చేసుకొని మీరు డెమో టెస్టులు చూడవచ్చు, సిలబస్ షీట్ అనేటువంటి చూడవచ్చు. నచ్చితేనే క్వాలిటీ అనేటువంటి అందులో జాయిన్ కావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ క్లియర్గా మనమైతే మొదటి అంశాన్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఐదు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లు త్వరలో నియమించనున్నటువంటి ప్రభుత్వము రెవెన్యూలో సర్వే విభాగం బలోపేతం కోసం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దీనికి సంబంధించి అర్హులైనటువంటి వారికి శిక్షణ అనేటువంటిది అయితే ఇవ్వనున్నారు. దానికి సంబంధించి శిక్షణ ఇచ్చి దీనికి సంబంధించిన నియామక ప్రక్రియ అనేటువంటి జరగనున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సర్వే విభాగం బలోపేతానికి చర్యలు, లైసెన్స్ సర్వేయర్ల ఎంపికకు ఇంటర్ తత్సమాన అర్హత అనేటువంటిది అయితే ఉండాలి. ఈ నెల పదిహేడు లోపు దరఖాస్తు చేసుకోవాలి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి రైతులకు ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందించేందుకు వీలుగా రాష్ట్రంలో సర్వేకి సంబంధించి భూదస్త్రాల నిర్వహణ శాఖకు బలోపేతానికి చర్యలు తీసుకున్నట్లయితే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలపడం అయితే జరిగింది. ఇక్కడ శుక్రవారం సచివాలయంలో ఆయన ఏర్పాటు చేసినటువంటి సమీక్షా సమావేశంలో భాగంగా మాట్లాడడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఇప్పుడున్న నాలుగు వందల ఇరవై మంది సర్వేలు సరిపోరని, అదనంగా సిబ్బంది అవసరం పడుతుంది అనేటువంటి నేపథ్యంలో ఖాళీగా ఉన్నటువంటి సర్వేరు పోస్టులను భర్తీ చేస్తాం. ఎంపికకి ఈ నెల పదిహేడు వరకు అభ్యర్థుల నుంచి అయితే దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు అనేటువంటి అంశం. దీనికి అప్లై చేసుకోవడానికి ఐదు వేలకు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నేపథ్యంలో అప్లై చేసుకోవడానికి ఉండాల్సినటువంటి అర్హతలు కనుక చూసుకుంటే ఈ పోస్టులకు వచ్చేసి మనకు గణితానికి సంబంధించి ఒక సబ్జెక్టుగా మనకు ఉన్నటువంటి అభ్యర్థులు కనుక చూసుకుంటే ఇంటర్లో ఇంటర్లో గణితానికి సంబంధించి ఒక సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళు, అర్హత ఉన్నటువంటి వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. కనీసం అరవై శాతం మార్కులతోనైతే ఉత్తీర్ణులైతే ఉండాలి. లేదంటే ఐటీఐ డ్రాఫ్ట్మెన్ సివిల్ వాళ్ళు కానీ, లేదంటే డిప్లొమా సివిల్ వాళ్ళు కానీ, లేదా బీటెక్ సివిల్ వాళ్ళు కానీ, లేదా వాటికి సమానమైనటువంటి విద్యార్హతలు ఉన్నటువంటి వారు అర్హులే. ఇక్కడ అప్లై చేసుకోవడానికి మాత్రం మీ సేవా కేంద్రాల ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. వంద రూపాయల ఫీజు అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత మీరు ఒకవేళ సెలెక్ట్ అయినారు అనుకోండి, అందులో మీకు శిక్షణ అనేటువంటిది ఇస్తారు. శిక్షణ ఇచ్చేటువంటి సమయంలో ఓసీ అభ్యర్థులకు పదివేల రూపాయలు, బీసీ అభ్యర్థులకు ఐదు వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు రూపాయలు రెండు వేల ఐదు వందలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఇందులో కూడా జాబ్ రావడానికి మీకు అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఒకవేళ ఇందులో రాకపోయినా కూడా దీనికి సంబంధించి యాభై రోజుల శిక్షణ అనేటువంటిది ఉంటుంది కాబట్టి మీకు లైసెన్స్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి తెలంగాణ అకాడమీ ఆధ్వర్యంలో శిక్షణ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ సర్టిఫికేట్ ద్వారా మిగిలినటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా దక్కడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంటర్మీడియట్లో గణితం ఒక సబ్జెక్టుగా ఉండి అరవై శాతం మార్కులతో పాస్ అయినటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే ఈ మిగిలినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ నంబర్స్ కాల్ చేసి క్లియర్గా మీరు కనుక్కోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇక ముప్పై వేలు దాటినటువంటి డిఏ సెట్కి సంబంధించినటువంటి అప్లికేషన్లు అనేటువంటిది అయితే చూడొచ్చు. అంటే డిఏడ్కు రాను రాను క్రేజ్ అనేటువంటి పెరుగుతున్నది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా ఇక్కడ మనకు చూసుకుంటే ఎస్జిటి పోస్టులు డిఎడ్ చేసిన వాళ్ళకే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనకు ఎస్జిటి పోస్టులకు కూడా పోటీ అనేటువంటి రాను రాను పెరగనున్నది. కాబట్టి ఈ ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అంటే ఇదే చివరి డిఎస్సి అన్నట్టుగా మీరు ప్రిపేర్ అవ్వండి. నెగ్లెక్ట్ చేసిన కొద్దీ ఇక్కడ కాంపిటీషన్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది, పోస్టుల సంఖ్య అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఆ అంశాలని మైండ్లో పెట్టుకోండి. చాలామంది టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలో అంత ఇంట్రెస్ట్ రావట్లేదు అంటున్నారు, కానీ ఇప్పుడు మనం నెగ్లెక్ట్ చేస్తే తర్వాత బాధపడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. చాలామంది ఇక్కడ అప్పుడు గతంలో డిఎస్సి పోస్ట్పోన్ అవుతుంది అనేటువంటి పనికి మాలినటువంటి వార్తలు నమ్మి కొంత ఒక పది రోజుల పాటు వాళ్ళ ప్రిపరేషన్ అనేటువంటిది నెగ్లిజెన్సీ చేయడం వల్ల పాయింట్లలో జాబులు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు అలాంటి నెగ్లిజెన్సీలో ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఎందుకంటే మనం పెంచుకునేటువంటి ప్రతి మార్కు టెట్లో మీరు డిఎస్సిలో జాబ్ సాధించడానికి ఖచ్చితంగా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకోండి. మీ ప్రీవియస్ స్కోర్ కంటే ఖచ్చితంగా మీ టెట్ స్కోర్ అనేటువంటిది పెంచుకోవాల్సిన అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మొత్తంగా మనకి ఇక్కడ ముప్పై ఒక్క వేల అరవై మంది అయితే ఫీజు చెల్లించగా ఇంకా పదిహేను వరకు అయితే మనకు అవకాశం ఉన్నది. కాబట్టి యాభై వేల వరకు కూడా దీనికి సంబంధించి అప్లికేషన్ల సంఖ్య అనేటువంటిది పెంచడానికి పెరగడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. దీనికి సంబంధించి ఇరవై ఐదునైతే ఎగ్జామ్ అనేటువంటిది అయితే ఉన్నది. ఈ రకంగా మనం ఇరవై నుంచి హాల్ టికెట్లు అనేటువంటి డౌన్లోడ్ అవుతాయి. దానికి సంబంధించిన షెడ్యూల్ గురించి కూడా మనం మాట్లాడుకోవడం అయితే జరిగింది. టెట్ కూడా టెట్ ఎగ్జామినేషన్ కూడా మనకు జూన్ పదిహేను నుంచి అయితే ఉంటుంది. ఎలాంటి మార్పు ఉండదు. కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా అనాలిసిస్ చేయండి. ఎస్సీఈఆర్టీ పుస్తకాలని మాత్రమే చదవండి కంటెంట్ పరంగా.
ఆ రకంగా మీరు మంచి స్కోర్ సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులు, దరఖాస్తుకు మూడు రోజులే ఛాన్స్ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఆర్ఆర్బీలో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా మూడు రోజుల సమయం మాత్రమే ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఉన్నటువంటి వాళ్ళు, టెన్త్తో పాటు ఐటీఐ, పాలిటెక్నిక్ లేదంటే ఇంజనీరింగ్ డిగ్రీ చేసినటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ దరఖాస్తులకు ఆహ్వానం అంటూ భారత ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ర్యాంప్ పథకంలో ఇక్కడ దానికి సంబంధించి క్లియర్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఎంఎస్ఎంఈ అంటే ఇక్కడ చూసుకుంటే మనకు మినిస్ట్రీ ఆఫ్ ఎంఎస్ఎంఈకి సంబంధించి మైక్రో అండ్ స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్కి సంబంధించినటువంటి దానిలో భాగంగా కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాల కోసం అర్హమైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు కలెక్టర్ నారాయణ రెడ్డి అయితే తెలిపారు. ప్రపంచ బ్యాంక్ సహకారంతో కేంద్ర ప్రభుత్వం rising and accelerating of M S M E పథకంలో భాగంగా దీనికి సంబంధించి తెలంగాణలోని ప్రతి జిల్లా పరిశ్రమల కేంద్రంలో డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేయబోతున్నాం. ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఈ పదిలోపు అయితే మనకు దీనికి సంబంధించి అయితే ఈ అఫీషియల్ సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. అంటే ఈ రోజే చివరి తేదీగా మనం చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఎస్ఎస్సికి సంబంధించి కూడా మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించి అయితే క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ కావడం జరిగింది. అంటే ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి క్యాలెండర్ అయితే మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. మీరు అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే మీ ఎగ్జామ్ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది టెంటేటివ్గా మనకు షెడ్యూల్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే మారడానికి కూడా అవకాశం ఉంటుంది, కానీ దాదాపుగా మారడానికి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉండే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాలు కనుక చూసుకుంటే మనకి ఇక్కడ ఎఫ్డిడిఐకి సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు, ఫుట్వేర్ డిజైన్ అండ్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్లో భాగంగా అకాడమిక్, నాన్ అకాడమిక్ పోస్టులకు సంబంధించి అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది అనేటువంటి అంశం. పోస్టులను బట్టి ఇరవై ఐదు వేల నుంచి ఒక లక్ష యాభై వేల వరకు అయితే వేతనం అయితే ఉంటుంది. ఈ ఆసక్తి ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఆన్లైన్లో ఇరవై ఆరు వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ ఎఫ్డిడిఐకి సంబంధించి అయితే మీరు టైప్ చేస్తే దానికి సంబంధించి వస్తుంది. ఈ గచ్చిబౌలికి సంబంధించినటువంటి దానిలో ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. ఈ రకంగా ఉద్యోగ అంశాలు అయితే ఉన్నాయి. ఇక విద్యా ఉద్యోగానికి సంబంధించిన అంశాల్లో భాగంగా వివిధ రకాల దినపత్రికల్లో ఏమేమి అంశాలు వచ్చాయో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఈనాడు ప్రతిభలో కనుక చూసుకుంటే డిఎస్సికి సంబంధించి ప్రత్యేకంగా ఒక రెండు మూడు పేజీలు అనేటువంటి కేటాయిస్తున్నారు. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం సైకాలజీ వాళ్ళకి డిఎస్సిలో కూడా ఉంటుంది కాబట్టి మనకు కూడా ఇక్కడ ఉపయోగకరంగా ఉంటుంది. కొన్ని అంశాలు అయితే ఈ రకంగా ప్రశ్నలు అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి క్లియర్గా మీరు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ స్టడీ జోన్ అంటూ వివిధ దేశాలతో భారత సైన్యం జరిపే ప్రధాన విన్యాసాలకు సంబంధించి చాలా క్వాలిటీగా ఇవ్వడం, విన్యాసాలపైన కూడా రెగ్యులర్గా ప్రశ్నలు వస్తూ ఉంటాయి కాబట్టి వివిధ రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడే వారికి ఈ కరెంట్ అఫైర్స్ జీకే విభాగంలో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం చూడవచ్చు. కరెంట్ అఫైర్స్ అనేటువంటి కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి బిట్స్, దాని తర్వాత నెక్స్ట్ నిష్పత్తి అనుపాతానికి సంబంధించి మన డిఎస్సికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది, టెట్కి కూడా ఉపయోగకరంగా ఉంటుంది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకు నిపుణాలో భాగంగా గ్లోబల్ పేమెంట్ రూపే కార్డుకు సంబంధించినటువంటి బీటా కెరోటిన్ గోల్డెన్ రైస్కి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఒకటి మనం క్లియర్గా చూడొచ్చు. నిజాం కాలంలో పోస్టల్ టెలిగ్రాఫ్ సేవలు ఎవరు నిర్వహించారు అంటూ దీనికి సంబంధించినటువంటి అంశాలను అయితే చూడొచ్చు. ఇక నెక్స్ట్ వెలుగు సక్సెస్లో భాగంగా భారత రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత డిగ్రీతో ఎస్సీఎల్లో అసిస్టెంట్ ఉద్యోగాలు ఉద్యోగాలకు సంబంధించిన ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. What did the government do right అంటూ మనకు బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ రాజుల్లో సూర్యుడు అని పేరు పొందినటువంటి వారు ఎవరు అంటూ ఇక్కడ భవితకు సంబంధించిన దానిలో సాక్షిలో ఇవ్వడం జరిగింది ప్రశ్నలు వరల్డ్ లిస్టులో భాగంగా. కనికట్టు విద్యను ప్రదర్శించే వాళ్ళు ఎవరు అంటూ జానపద సాహిత్యానికి సంబంధించినటువంటి అంశం, వారికి సంబంధించి జానపద సాహిత్యం పరిశోధకులకు సంబంధించినటువంటి అంశాలను అయితే ఇవ్వడం అయితే జరిగింది. పోర్ట్ఫోలియో విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి వైస్రాయ్ ఎవరు అంటూ జనరల్ స్టడీస్లో భాగంగా ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అయితే చూడడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక రెగ్యులర్గా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చివరి వరకు చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. అంతే కంటెంట్ ఎంత ఎక్కువ ఉన్నా కూడా మీకు క్వాలిటీగా అందించే ప్రయత్నం అనేటువంటి జరుగుతుంది. బాయ్, టేక్ కేర్, జై హింద్.